Hi my YouTube viewers, ఈరోజు మహాశివరాత్రి శుభాకాంక్షలతో మీ అందరికీ శివపార్వతుల యొక్క ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే మా తమ్ముడు నేను అనంతపురంలోని మూడో రోడ్లో శివాలయం దర్శనం చేసుకోవడానికి మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ దారిలో అమ్మవారి ఊరేగింపు, శివపార్వతుల యొక్క ఊరేగింపును చూస్తూ మీకు చూడండి ఎంత చక్కగా అమ్మవారిని ఆ శివదేవుణ్ణి ఎలా ఊరేగిస్తున్నారు. మా తమ్ముడు నేను చూడండి మీకు
సందర్భంగా ఇక్కడ మేము దర్శనం చేసుకోబోతున్నాము దగ్గరలో.
చూపిస్తూ ఆ శివపార్వతి కళ్యాణం గురించి నేను శివపార్వతి గురించి చెప్తూ ఎంతో హాయిగా అక్కడ ఆ వీధుల్లో థర్డ్ రోడ్ సర్కిల్లోకి వచ్చేసామండి. ఇక్కడ ఎంజీఆర్ సంబంధించి ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు ఉత్సవం జరపడం జరుగుతుంది. వెరీ ఎక్సలెంట్. అక్కడే ప్రసాదాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడే ప్రసాదాలు తిని హాయిగా ఎంతో కొన్ని వందల వేల మంది ఇక్కడికి రావడం జరిగింది. చూడండి, రంగురంగు దీపాలతో ఎంత చక్కగా అలంకరించారు అక్కడ. చాలా వెరీ నైస్. చాలా చాలా మంది అక్కడ దర్శనం చేసుకుని తిరిగి రావడము, మేము తిరిగి వెళ్ళడము. మాకైతే గంటన్నర పైన దర్శనం పట్టిన సమయము. అయినా మేము ఎంతో ఓపికగా అక్కడ ఉన్న ఫస్ట్ గణపతిని మనం దర్శించుకుందాం. తొలి దేవుడు ఆది దేవుడు అయిన గణపతిని మనం పూజించుకోవడం ఆనవాయితీ హిందూ సాంప్రదాయం ప్రకారం. ఓం గణనాథాయ, అక్కడ గణనాథుడు కూడా అక్కడ పెట్టారు మధ్యలో. చాలా చాలా సుందరంగా అలంకరించారండి. అసలు ఎక్సలెంట్. అసలు మేము తిరిగి అక్కడ రావాలనిపించలేదు, అసలు మాకు అక్కడే ఉండాలనిపిస్తుంది. ఇంకా అక్కడ అదిగో చాలా ఎంతమంది జనాలు చూడండి. ఇక్కడ వచ్చేసి రాగి గ్లాస్ తో అభిషేకం చేయించడం కోసం నీటిని ఇస్తారు మనకు. అక్కడ శివుని లింగం మీద మనం అభిషేకం చేయొచ్చు. చాలా బాగా నచ్చింది నాకైతే. సో చాలా మంది ఎంత ఆతృతగా వెళ్తున్నారు. ఒక ఆయన ముసలాయన అయితే నన్ను తోసుకుంటూ ముందుకెళ్ళాడు. ఏమంటే మీరు తొందరగా వెళ్ళాలా, మేము వెళ్తాం స్వామి అని మేము చూడండి ఆయన ఎంత బాగా చూడండి. మీకోసం నేను నా యొక్క వెనకాల బ్యాక్ సైడ్ కూడా మీకు చూడండి. మా తమ్ముడు ఆ వెనకాల ఉన్నాడు చూడండి, నలుగురు వెనక. ఇక్కడే శివపార్వతి కళ్యాణం జరుగుతుంది తెల్లవారుజాము కాడ. చాలా సుందరంగా ఉంది అసలు. పెద్ద హాల్లో అక్కడ ఎంతో మీకు చూపిస్తాను, ముందుకు వెళ్దాం. ఇంకా పిల్లలు కూడా కేరింతలు కొడుతున్నారు ఆనందంతో ఆ శివపార్వతి కళ్యాణం చూడాలని తహతహతో.
అదిగో ఇంకా ముందుకు వెళ్తున్నామండి. అసలు ఎక్సలెంట్ రంగురంగు దీపాలతో అక్కడ శివపార్వతుల యొక్క బొమ్మలు ఉన్నాయి, కొలువై తీరి ఉన్నాయి శివపార్వతికి సంబంధించి. ఇంకా విగ్రహాలు, అదేవిధంగా చాలా చాలా అసలు స్తంభాలు పూలు రకరకాల రంగురంగుల పూలతో ఎంతో అలంకరించారు చక్కగా. నేనైతే అక్కడే దర్శనం చేసుకుని ఆయనను శివపార్వతి కళ్యాణం చక్కగా జరగాలని మనసారా కోరుకున్నాను. ఓకే.
మా యూట్యూబ్ వ్యూవర్స్ నెక్స్ట్ పార్ట్ వచ్చి అంతవరకు గట్టిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.